హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మనం నరనారాయణులు మహావీర అహంకారాన్ని ఎలా అణిచివేశారో చూద్దాం. మహావీర ఓ సంస్థానానికి రాజు. తనకంటే బలమైన వాడు లేడని విర్రవీగేవాడు. ఒకరోజు అతడిని చూడడానికి కొందరు ఋషులు వచ్చారు. వారు మహారాజుతో, గంధమాదన పర్వతంపై నరనారాయణులు కఠిన తపస్సు చేస్తున్నారు, మీరు వారితో యుద్ధం చేయగలరా అని ప్రశ్నించారు. దీంతో ఆగ్రహించిన రాజు, నన్ను మించిన యోధులు ఎవరూ ఉండరు అంటూ పర్వతానికి బయలుదేరాడు. ఆ నరనారాయణుల తపస్సుకు భంగం కలిగించి, మీరు నాకంటే గొప్పవారా, అయితే యుద్ధానికి రండి అంటూ కత్తి దూశాడు. నరనారాయణులు నవ్వుతూ ఒక గడ్డి పరక తీసి, ఇదే నీ సైన్యానికి జవాబు చెబుతుంది అని వదిలారు. రాజు సైతం బాణాల వర్షం కురిపించగా ఆ గడ్డి పరక బాణాలను ముక్కలు ముక్కలుగా చేసింది. అది చూసిన రాజు నిశ్చేష్టుడయ్యాడు. ఆయుధాలన్నీ పక్కన పెట్టి ఆ నరనారాయణుల పాదాలపై పడ్డాడు. దాంతో వారు, సిరి సంపదలు ఉన్నవారు పేదలకు దాన ధర్మాలు చేసి గొప్పవారు కావాలి కాని అహంకారంతో కాదు. నువ్వు రాజువు, ప్రజల శ్రేయస్సు దృష్టిలో పెట్టుకో అని ఉపదేశించారు.